తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా మంత్రి సవిత కొవ్వూరులోని జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ విద్యార్థులకు అందుతున్న సౌకర్యాల గురించి అడిగి మరీ తెలుసుకున్నారు. మెనూలో ప్రకారం వారికి కావాల్సిన అన్ని ఆ, వస్తువులు వస్తున్నాయా లేదా, వారికి అన్ని పెడుతున్నారా లేదా కనుక్కొని ఆ, స- సంతృప్తి వ్యక్తం చేశారు మంత్రి సవిత. మధ్యాహ్న భోజన పథకం కింద వారికి వడ్డిస్తున్న భోజనం నాణ్యత ఎలా ఉందో తెలుసుకోవడానికి స్వయంగా మంత్రిగా మంత్రి విద్యార్థులతో కలిసి భోజనం చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆదివారం కావడంతో విద్యార్థుల తల్లులు రావడంతో తల్లులతో కాసేపు ముచ్చటించారు మంత్రి సవిత. విద్యార్థులతో ముచ్చటించి వీరికి అందుతున్న సౌకర్యాల గురించి తెలుసుకొని సంతృప్తి వ్యక్తం చేశారు. విద్యార్థులకు వారి భద్రత ముఖ్యమని వారికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామంటూ తెలియజేశారు. మంచినీటి కోసం వా మినరల్ వాటర్ ప్లాంట్లు, పిల్లలు మా వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడానికి కాయిన్ బాక్సులు ఏర్పాటు చేయాలని మంత్రి సవిత ఆదేశించారు. మరుగుదొడ్ల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదంటూ పిల్లల ఆరోగ్యం ముఖ్యమని ఆ, అధి- అధికారులకు తెలియజేశారు. ఇప్పుడు ఉంటున్న అద్దె భవనాల నుంచి సొంత భవనాలకు మార్చే ప్రక్రియ ప్రారంభించినట్టు మంత్రి సవిత అధికారులకు తెలియజేస్తూ సంతృప్తి వ్యక్తం చేశారు.